హాయ్ అండి, Gayathri silks నుంచి మరొక వీడియోతో మేము ముందుకు వస్తున్నాం. ఇది వచ్చేసరికి దుప్పటాస్ అండి. 2.5 మీటర్ వస్తుంది దుప్పట్టా. రంగోలీ షిఫాన్ అనమాట ఇది. 4 side cut work border వస్తుంది ఇలాగా.
కొరియర్ ఇంకా రాలేదు.
ఇదిగోండి, 4 సైడ్ వస్తుంది. ఇవి వచ్చేసరికి
అవునవును, శృతి వాళ్ళు.
స్టోన్స్ అండి. చాలా ట్రెండింగ్ కలెక్షన్ ఇదైతే, చాలా బాగుంటుంది కూడా. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి 2.5 మీటర్ వస్తుంది. 4 సైడ్ వస్తుంది చూడండి. ఇదిగోండి, ఇందాక అటువైపు 2 సైడ్ చూపించా కదా, ఇప్పుడు ఇటువైపు 4 సైడ్ వర్క్ వస్తుంది అనమాట మంచిగా. దీనిలో ఉన్న కలర్ షార్ట్ అంతా వేస్తాం. ఇది వచ్చేసరికి డార్క్ గ్రీను, ఇది పింక్ అండి. పింక్లో కొంచెం డార్క్, ఇది లైట్. ఇది వచ్చేసరికి మెరూన్ కలరు, వైలెట్ అండి. వర్క్ కూడా చూడండి, చాలా అంటే చాలా సింపుల్ వచ్చింది. పోల్కి డాట్స్ లాగా కనిపిస్తుంది కానీ ఇది స్టోన్ వర్క్ అండి. ఆల్ ఓవర్ దుప్పట్టా అంతా వస్తుంది ఇలాగా. ఇది వచ్చేసరికి మెరూన్ రెడ్ అండి. ఇది చెర్రీ రెడ్ లా కనిపిస్తుంది కానీ మెరూన్ రెడ్ గోల్డ్. ఇది వచ్చేసరికి మంచి గోల్డ్ వర్క్ చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే మన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. ఇది వచ్చేసరికి సిల్వర్ కలర్ అండి. ఇది పింక్ అండి. ఇది రాయల్ బ్లూ వస్తుంది. రాయల్ బ్లూ కొంచెం లైట్ వైలెట్ మిక్స్ అవుతుంది. వైన్ కలర్ వస్తుంది చూడండి. టోటల్గా 10 కలర్స్ దాకా ఉన్నాయి. ఇది వచ్చేసరికి వైన్ కలరు. అన్నిటికీ సేమ్ బుటా వర్క్స్ ఏనండి. I mean ఇవి స్టోన్ వర్క్స్. మన షాప్ వచ్చేసరికి Gayathri silks, 35-36 shop number, Vaishnavi complex, opposite best price, Mangalagiri road, Guntur అండి. త్రూఅవుట్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ సర్వీస్ చేస్తాము. లేదు అనుకుంటే మీరు షాప్కి వచ్చి తీసుకుంటామన్నా హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చండి. Thanks for watching.